ఇంకా ముగింపు మాట నేను చేదస్తంగా చెప్తున్నాను అనుకోవచ్చు. మన చెవులతో ఏదైతే వింటున్నామో, కళ్ళతో ఏదైతే చూస్తున్నామో, మనసుతో ఏదైతే ఆలోచిస్తున్నామో అదే అవుతాం. అది మర్చిపోకండి. ఈ ఒక్క వాక్యం మీరు మర్చిపోకుండా ఎవరింటికి వారు వెళ్ళిపోండి. చెవులు కళ్ళతో నిరంతరం ఏదైతే చూస్తున్నామో, నిరంతరం చెవులతో ఏదైతే వింటున్నామో, ఏదైతే మనసుతో ఆలోచిస్తున్నామో అవి తీరుతాం. ఇది ఒక్కటే మీరు జ్ఞాపకం పెట్టుకోండి. ఎవరింటికి వారు వెళ్ళిపోండి. ఎప్పుడైతే మీటింగ్ వచ్చినప్పుడు పార్టీని కూడా తప్పదు. Love to you, peace to you, happiness to you. Thank you all.